మహేశ్ బాబు నటించిన ఖలేజా చిత్రాన్ని తన అభిమానులే చంపుకున్నారని ఆ చిత్ర నిర్మాతల్లో ఒకరైన కళ్యాణ్ వ్యాఖ్యానించారు. మళ్లీ పద్నాలుగేళ్ల తర్వాత విడుదలవుతున్న ఖలేజా చిత్రానికి అభిమానులు బ్రహ్మరథం పట్టడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో ఖలేజా ప్రీసేల్ సక్సెస్ మీట్ నిర్వహించారు. మహేశ్ బాబు సినీ జీవితంలో ఖలేజాకు ముందు, ఖలేజాకు తర్వాత అన్నట్లుగా ఉందని నిర్మాత సి కళ్యాణ్ తెలిపారు. ఆ చిత్రం రికార్డులు తిరగరాయబోతోందని నటుడు అలీ ఆశాభావం వ్యక్తం చేశారు.
రియల్ గా చెప్తున్నా, ఓపెన్ గా, ఆ రోజు ఈ సినిమాని చంపేసింది మహేష్ బాబు ఫ్యాన్సే. వాళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు, వాళ్ళు ఏదో ఊహించేసుకున్నారు. ఈయన వెళ్ళి ఒక కామెడీ చేశారు, వాళ్ళకి అర్థం కాలే అసలు. ఈ సినిమా మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద వస్తుంటే రేపు స్క్రీన్ చూసి అదే ఫ్యాన్స్ మళ్ళీ మాట్లాడతారు, మేము ఆ రోజు తప్పు చేశామని.
ఇది రీ రిలీజ్ అంటుంటే నాకు రీ రిలీజ్ లా లేదు, ఏదో మధ్యలో సడన్ గా వీళ్ళు ఒక సినిమా తీసేసి రిలీజ్ చేస్తున్నారేమో అన్నట్టు నాకు అనిపిస్తుంది తప్ప ఇదేదో పద్నాలుగు సంవత్సరాల క్రితం తీసిన సినిమా లాగా నాకైతే అనిపించలేదు. రేపు ముప్పై తారీఖు రిలీజ్ కాబోతుంది. అండ్ డెఫినెట్ గా ఈ సినిమా మళ్ళీ అందరూ ఎంజాయ్ చేస్తారని ఆనందిస్తాను.